అందరికీ నమస్కారం అండి. ఈరోజు అపూర్వ కానుక అనే కథను గురించి విందాం. అఖిల్ కంగారుగా ఆఫీస్ నుండి బయటకు వచ్చి కార్ స్టార్ట్ చేసి స్పీడ్గా ముందుకు పోనిచ్చాడు. కారు కంటే వేగంగా పోతున్నాయి అతని ఆలోచనలు. ఎందుకు ఇలా చేసింది? తనకేదైనా అయితే నేను తట్టుకోగలనా? నాతో రోజు గొడవ పడుతున్నా, అత్తయ్య మామయ్యలను తిడుతున్నా ఓర్చుకున్నా తన పరిస్థితి తెలుసు కాబట్టి. ఈరోజు ఇంకా ఎక్కువ గొడవ చేసి అత్తయ్య మీదకి ఫ్లవర్ వాజ్ విసిరేసింది. దాంతో కోపంతో తనని కొట్టి ఆఫీస్కి వచ్చేశాను. దానివల్లే ఇలా చేసిందా అని ఆవేదన చెందాడు. అతని ఆవేదనకి, బాధకి, కన్నీళ్లకి కారణం తన ముద్దుల భార్య మోహన ఆత్మహత్యాయత్నం చేయడమే. ఆమె అలా చేయడంలో అర్థం ఉంది. నేను తనని కొట్టడంలోనూ అర్థం ఉంది. తనని కొట్టే ప్రతిసారి నా చేతుల్ని గోడకేసి ఎన్నిసార్లు కొట్టుకున్నానో. మోహన అలా అవ్వడానికి, నేను ఇలా తనని కొట్టడానికి సరిగ్గా నెల రోజుల క్రితం జరిగిన సంఘటనే కారణం. ఒక్కసారిగా అతని ఆలోచనల ముందు తమ గతం కదలాడింది. అఖిల్, మోహన ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నప్పటి నుంచే ప్రేమించుకున్నారు. తాము జీవితంలో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. కానీ ఈలోపు ఓ ఎన్ఆర్ఐ సంబంధం వచ్చిందని మోహన తల్లిదండ్రులు పెళ్లి సంబంధం ఖాయం చేసుకుని నిశ్చయితాంబూలాలు తీసుకుని పెళ్లికి సిద్ధపడ్డారు. ఇక చేసేదేమీ లేక ఓ అర్ధరాత్రి పూట ఇల్లు విడిచి అఖిల్ దగ్గరకు వెళ్ళిపోయింది మోహన. తనకి తల్లి తండ్రి లేకపోయినా కన్న బిడ్డలా పెంచుకున్న మేనమామ ఆశీస్సులతో ఇద్దరూ జంటగా మారారు. మా పరువు తీసి వీడిని పెళ్లి చేసుకున్న నీవు ఇక మా దృష్టిలో చచ్చినట్టే లెక్క అంటూ శాపనార్థాలు పెట్టి వెళ్ళిపోయారు తల్లి తండ్రి. అప్పటి నుంచి వారు ఒక్కసారి కూడా మోహన్ని చూడ్డానికి వచ్చిందే లేదు. కానీ ఆ బాధ తెలియకుండా తమ కన్నబిడ్డల్లా మోహన్ని చూసుకున్నారు అఖిల్ మేనమామ విష్ణు సావిత్రి దంపతులు. వారి కాపురం సజావుగా సాగిపోతుంది. అఖిల్ తన మామయ్య కంపెనీనే డెవలప్ చేస్తూ ముందుకు దూసుకుపోతున్నాడు. ఓ రోజు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగులో ఉండగా ఇంటి దగ్గర నుంచి ఫోన్. మోహన ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయిందని. మీటింగ్ని మధ్యలోనే ఆపేసి ఆగమేఘాల మీద ఇంటికి చేరుకున్నాడు. అప్పటికే మోహన్ని టెస్ట్ చేస్తున్న డాక్టర్, కంగ్రాట్స్ మోహన, నువ్వు తల్లివి కాబోతున్నావు అంది. ఆ మాటలకి అందరిలోనూ సంతోషం. అఖిల్ మోహన దగ్గరికి వెళ్ళి, thank you dear, thank you so much అన్నాడు ప్రేమగా ఆమె చేతులు పట్టుకుని. Thank you so much Akhi, నీ వల్లే నాకింతటి ఆనందం దక్కింది. నా జీవితంలో మర్చిపోని అపురూపమైన బహుమతి ఏదైనా ఉంది అంటే అది ఇదే. ఇంత గొప్ప బహుమతి అందించిన నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అంది మోహన ఉద్వేగంగా. ఓ చక్కటి పాపాయిని కని నాకు కానుకగా ఇవ్వు అన్నాడు నవ్వుతూ. నో, నాకు నీలా అందమైన మంచి మనసున్న కొడుకు కావాలి అంది మోహన అఖిల్నే చూస్తూ. నో బేబీ, నాకైతే నీలా బుట్టబొమ్మల బార్బీ గర్ల్లా ఉన్న చక్కటి చుక్కలాంటి పాపాయి కావాలి అన్నాడు అఖిల్.
నో నో అంటూ ఇద్దరూ టామ్ అండ్ జెర్రీలా వాదులాడుకుంటుంటే మాకైతే ఇద్దరూ ఒకేసారి ఇచ్చినా పర్లేదు అంటూ నవ్వుతూ వచ్చింది సావిత్రి స్వీట్స్ పట్టుకుని. విషయం తెలుసుకున్న విష్ణు కూడా పరుగున వచ్చాడు ఆఫీస్ నుంచి. అందరూ ఆ మాటకు నవ్వేశారు. రోజులు గడుస్తున్నాయి. మోహన్కి అప్పుడు 7వ నెల వచ్చింది. ఓ రోజు అర్ధరాత్రి మెలకువ వచ్చిన అఖిల్ పక్కన పడుకోవాల్సిన మోహన కనబడకపోయేసరికి కంగారుగా లేచి చుట్టూ చూస్తుంటే బాల్కనీలోని సిటౌట్లో కూర్చుని కనపడింది. ఏరా ఇక్కడ కూర్చున్నావు, నిద్ర పట్టడం లేదా అంటూ దగ్గరకు వెళ్ళి అఖిల్ కంగారు పడ్డాడు మోహన కళ్ళల్లోని నీరు చూసి. ఏమైందిరా, ఎందుకీ కన్నీరు అన్నాడు. ఎందుకో తెలియదు అఖి, మమ్మీ డాడీ గుర్తొస్తున్నారు. వాళ్ళ ఒడిలో సేద తీరాలని, అమ్మ చేత ఏవేవో వండించుకుని తినాలని, నాన్నతో కబుర్లు ఆడాలని చాలా కోరికగా ఉంది. వాళ్ళని చూడాలనిపిస్తుంది పదే పదే అంది. అవునా, కానీ మన పెళ్లిలో ఎన్నేసి మాటలు అన్నారు. నువ్వు ప్రెగ్నెంట్ అని తెలియగానే మీ అమ్మకి ఫోన్ చేశావు. కనీసం నువ్వేం చెప్పాలనుకుంటున్నావో వినకుండా తిట్లదండకం మొదలెట్టింది. ఇంకోసారి చేసావంటే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాం, మమ్మల్ని హెరాస్ చేస్తున్నారని అన్నారు. ఇప్పుడు నీకు వాళ్ళని చూడాలని ఉందని వెళ్ళి చెప్తే వస్తారంటావా అన్నాడు అఖిల్ జరిగింది గుర్తు చేసుకుంటూ. అందుకే నీకు విషయం చెప్పలేక నా కోరిక తీరే దారి కానరాక ఇలా అంటూ మరోసారి కన్నీరు పెట్టుకుంది మోహన. హే మోహన, ఎందుకే ఏడుస్తున్నావు? ఏడవకు బంగారు, నేను రేపు పొద్దున్నే వెళ్తాను. వెళ్ళి మీ అమ్మా నాన్న కాళ్ళు పట్టుకుని అయినా బ్రతిమలాడి తీసుకుని వస్తా. ప్లీజ్ బంగారం, నువ్వు ఏడవకే, నువ్వేడిస్తే నాకు ఏడుపొస్తుంది అంటూ మోహనని పట్టుకుని ఏడ్చాడు అఖిల్. హే అఖి, నువ్వెందుకు ఏడుస్తున్నావు అంది మోహన అతని కళ్ళు తుడుస్తూ. నా ప్రాణం కన్నీరు కారిస్తే నా కళ్ళు కన్నీరు కార్చవా అన్నాడు అఖిల్. సారీ అఖి, ఇంకెప్పుడు ఏడవను అంది కళ్ళు తుడుచుకుంటూ. That's my girl. రేపొద్దున్నే వెళ్తాను, మీ అమ్మా నాన్నను తెస్తాను, సరేనా? రా పడుకుందు గాని అంటూ ఆమెను బెడ్ దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. కాసేపటికి పడుకుంది మోహన. ఆమెనే చూస్తూ ఉండిపోయాడు అఖిల్. రేపు ఎలాగైనా వారిని తీసుకురావాలి, నా బంగారం కళ్ళల్లో ఆనందం చూడాలి అనుకుంటూ తను నిద్రపోయాడు. మరునాడు ఉదయం లేచి ఆఫీస్కి వెళ్లకుండా మోహన కన్నవారింటికి వెళ్ళాడు. డోర్ బెల్ చప్పుడికి తలుపు తీసిన మోహన తల్లి కౌసల్య, ఎందుకొచ్చావు అంది కోపంగా. ఆంటీ, మోహన మిమ్మల్ని చూడాలంటుంది. తనకిప్పుడు 7వ నెల. మీ పంతాలు పట్టింపులు పక్కన పెట్టి ఇంటికి రండి ఆంటీ, మీకోసం చిన్న పిల్లలా ఏడుస్తోంది మోహన అన్నాడు అఖిల్ అర్ధింపుగా. ఆ పేరుతో మాకు కూతురు ఉండేది ఒకప్పుడు, కానీ అది చచ్చిపోయి సంవత్సరం అయింది అంది సుమిత్ర. ఆంటీ, పెద్దవారు అలా మాట్లాడకూడదు. కడుపుతో ఉంది తను, మీకోసం పదే పదే కలవరిస్తుంది. ఎంత కాదన్నా తను కన్నతల్లి, తన కడుపులో ఉంది మీ మనవలు కాకుండా పోరు. కడుపుతో ఉన్న ఆడపిల్లకు ఏవేవో కోరికలు ఆశలు ఉంటాయి. నేను ఎన్ని చేసినా తల్లిని కాలేను కదా, ప్లీజ్ ఆంటీ రండి అంటూ బతిమలాడాడు అఖిల్. అదే మాకేం కానప్పుడు దాని కడుపులో ఉన్న బిడ్డ మాకేమవుతుంది? దరిద్రపు సంత కోసం మా టైం వేస్ట్ చేయకు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అంది కోపంగా.
అలా అనకండి ఆంటీ, మోహన ఏడుస్తుందాంటీ, తను ఏడుస్తుంటే నేను చూడలేకపోతున్నాను. ఒకే ఒక్కసారి వచ్చి వెళ్ళిపోండి చాలు, తను హ్యాపీగా ఉంటుంది, ఇంకెప్పుడు ఏ కోరిక కోరను అని అంది. మిమ్మల్ని ఎలాగైనా తీసుకువస్తానని చెప్పాను, దయచేసి నాతో రండి ఆంటీ, మీ కాళ్ళు పట్టుకుంటాను అంటూ కాళ్లపై పడ్డాడు. ఇప్పుడు గుర్తుకు వచ్చారా దానికి తల్లి తండ్రి? మీ కూతురు లేచిపోయి పెళ్లి చేసుకుందట అంటూ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక బయటికి రాలేక ఇంట్లోనే మగ్గిపోయాం. మా ఉసురు మీకు తగలకపోదా, మీరు నాశనమైపోతారు అంటూ రెండు చేతులతో దండం పెట్టింది. కడుపుతో ఉన్న బిడ్డకు చూడాలని ఉందని చెప్పి మీ మనసు కరగడం లేదా? ఏం తల్లండి మీరు? ఏ తల్లి అయినా తన కూతురు కడుపుతో ఉంది అంటే ఎంత సంతోషపడుతుందో. కానీ మీరు చూడటానికి కూడా రానని అంటున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు. పంతాలు పట్టింపులతో మీరే ఉండండి. నా మోహనకి ఎవరూ లేకపోయినా నేనున్నా, నా కంటికి రెప్పలా చూసుకుంటా అంటూ వెళ్ళిపోయాడు అఖిల్. ఇంటి ముందు కారు ఆగిన శబ్దం రాగానే సోఫాలో కూర్చున్న మోహన బయటికి వచ్చింది, తల్లి వచ్చిందేమో అనుకుంటూ. కానీ అఖిల్ ఒక్కడే రావడంతో, ఏంటి అఖి, అమ్మ వాళ్ళు వెనక వస్తున్నారా అంది. సమాధానం ఇవ్వకుండా ఇంట్లోకి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. అడుగుతుంటే సమాధానం చెప్పకుండా వచ్చేశావే, అమ్మా నాన్న ఏమన్నారు అంటూ వెళ్ళి అతని పక్కన కూర్చుంది. అత్తయ్య తలనొప్పిగా ఉంది, కాఫీ ఇవ్వరా ప్లీజ్ అన్నాడు అఖిల్. అఖి, నేను అడిగిన దానికి సమాధానం ఇవ్వకుండా వచ్చేశావే, అమ్మ వాళ్ళు ఎక్కడా? అమ్మ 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 ఎన్నిసార్లు అడుగుతావు? నాకు అదే పని అనుకుంటున్నావా? ఈరోజు బిజీగా ఉండి వెళ్ళలేదు. అయినా ఆ రోజు పెళ్లిలో అన్ని మాటలు అన్న వాళ్ళ ఇంటికి ఎలా వెళ్తాననుకున్నావు అన్నాడు కోపంగా. అదేంటి అఖిల్ అలా మాట్లాడతావు? రాత్రి నువ్వేగా అన్నావు అమ్మను ఎలాగైనా తీసుకుని వస్తాను అని, అందుకే అడిగాను అంది బాధగా. రాత్రి నువ్వు ఏడుస్తుంటే చూడలేక అలా అన్నాను, అంతేకాని నేను ఈ జన్మలో వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరగదు అంటూ సావిత్రి ఇచ్చిన కాఫీ కప్పు అందుకుని తాగి టీపాయ్ మీద పెట్టి గదిలోకి వెళ్ళిపోయాడు. వెడుతున్న అతన్నే చూస్తూ ఉండిపోయారు మోహన, సావిత్రి. బాధతో కన్నీళ్లు వాటికవే వస్తుంటే తుడుచుకోకుండా సోఫాలో కూర్చుండిపోయింది మోహన. అది గమనించిన సావిత్రి, అయ్యో తల్లి, కడుపుతో ఉన్న పిల్ల ఏడవకూడదమ్మా అంది. అది కాదు ఆంటీ, తనే అన్నాడు అమ్మను తీసుకుని వస్తాను అని, అందుకే అడిగాను, లేదంటే నేను అడగను అంది బాధగా. వాడు ఏ మూడ్లో ఉన్నాడో అందుకే అలా మాట్లాడాడు, లేదంటే ఎప్పుడైనా నీ మీద అరిచాడా చెప్పు. సరే నాకు చెప్పు, నీకేం కావాలో అవన్నీ నేను చేసి పెడతాను అంది సావిత్రి. ఆంటీ నాకేం వద్దు, నేనేమీ అడగకముందే అన్నీ తెచ్చిపెడుతున్నాడు అఖిల్, ఇంకేం వద్దు అంటూ అక్కడి నుంచి లేచి గదిలోకి వెళ్ళి మంచంపై పడుకుని ఉన్న అఖిల్ పక్కనే కూర్చుని, అమ్మ రానంది కదా అంది. నేను వెళ్ళలేదు, ఆఫీసులో వర్క్ ఉండి అన్నాడు కళ్ళు తెరవకుండానే. ఎప్పుడూ లేనిది నా మీద కోపం వచ్చేసరికి అర్థమైంది అమ్మ రానంది, ఆ మాట చెప్తే నేను ఎక్కడ బాధపడతాను అని నువ్వు ఇలా నా మీద అరిచేశావు అంతే కదా అంటూ అతని తలపై చేయి వేసింది. అవునన్నట్లు తల ఊపాడు. చాలా మాటలు అని ఉంటుంది కదా, సమాధానం ఇవ్వకుండా ఉన్నాడు. సారీ అఖి, నిన్ను అక్కడికి వెళ్ళమని చెప్పి చాలా తప్పు చేశాను. ఇంకెప్పుడూ అలా చెయ్యను అంది మోహన. నువ్వు తప్పు చేయడం ఏంట్రా? మీ మమ్మీ నీకోసం వస్తుందని మాటిచ్చాను. మాటని నెరవేర్చుకోలేకపోయాను. నన్ను మన్నించు అన్నాడు అఖిల్. సరే చెప్పు, ఎక్కడికైనా వెళ్దామా లేదా ఏదైనా కావాలా చెప్పు, చిటికెలో నీ ముందుంచుతా అన్నాడు ఆ మూడ్ మార్చే ఉద్దేశంతో. ఏం వద్దు, నువ్వు ఇలా నా కళ్ళ ముందు ఉంటే అదే చాలు అంది. ఓ మంచి రోజు శ్రీమంతం చేశారు మోహన్కి. రోజులు గడుస్తున్నాయి. అప్పుడు మోహన్కి 9వ నెల. బాత్రూంలో స్నానానికని వెళ్ళిన మోహన కాలు జారి కింద పడిపోయింది. అమ్మా అంటూ ఆమె అరుపు వినగానే వెళ్ళి చూసిన అఖిల్ రక్తపు మడుగులో స్పృహలో లేని మోహన్ని చూడగానే కంగారుగా మోహన మోహన అంటూ పిలిచాడు. అప్పటికే విష్ణు, సావిత్రి కూడా వచ్చారు. అందరూ ఆమెని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. వెంటనే ఆపరేషన్కి ఏర్పాట్లు చేశారు డాక్టర్లు. ఓ గంట పాటు ఆపరేషన్ థియేటర్లో ఉన్న డాక్టర్ బయటకు రాగానే, డాక్టర్ మోహన అడిగాడు అఖిల్ ఏడుస్తూ. సారీ అఖిల్, క్రింద పడేటప్పుడు ఆమె కడుపు నేలని అమాంతం తాకడంతో కడుపులో ఉన్న పాప తలకి దెబ్బ తగిలింది. ఆపరేషన్ చేసి బయటకు తీసేసరికి బేబీ చనిపోయింది అన్నాడు డాక్టర్. దాంతో దుఃఖం తన్నుకు వస్తున్నా ఆపుకుంటూ, మోహన ఎలా ఉంది డాక్టర్? తనకి ఈ నిజం చెప్పారా అన్నాడు అఖిల్. లేదు అఖిల్, తను అన్కాన్షియస్లో ఉంది. And one more thing Akhil, కింద పడటంతో ఆమె గర్భసంచి బాగా దెబ్బతింది. దాంతో దాన్ని రిమూవ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక మీదట ఆమె తల్లి కాలేదు అంది డాక్టర్. తన ప్రాణాలకేం పర్వాలేదు కదా డాక్టర్ అన్నాడు అఖిల్ ఏడుస్తూ. నథింగ్ టు వర్రీ అఖిల్ అంది డాక్టర్. తనకి ఎప్పుడు స్పృహ వస్తుంది డాక్టర్ అన్నాడు విష్ణు ఏడుస్తూ. బ్లీడింగ్ ఎక్కువయింది కాబట్టి కొన్ని సెడేటివ్స్ ఇచ్చాం. అండ్ ఒకేసారి 2 ఆపరేషన్లు జరిగాయి. దాంతో ఓ రోజంతా అన్కాన్షియస్లో ఉంటుంది. తర్వాత నార్మల్ స్టేజ్కి వస్తుంది అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయింది. అఖిల్ అక్కడ ఉన్న చైర్లో కూలబడిపోయాడు మోహనా అంటూ. రే, నువ్వు ఇలా అయిపోతే రేపు మోహనకి ఎవరు ధైర్యం చెప్తారో చెప్పు, ధైర్యంగా ఉండు అఖిల్ అంటూ విష్ణు ఓదార్చాడు. అయినా అఖిల్ని ఆపడం అతని వల్ల అవ్వడం లేదు. తను రేపు పాప ఏదని అడిగితే ఏం చెప్పాలి మావయ్య? ఎన్నో ఆశలు పెంచుకుంది ఆ బిడ్డపై. ఆడపిల్లల డ్రెస్సులు, మగబిడ్డల డ్రెస్సులు, బొమ్మలు, హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ ఎన్నో కొనుక్కొని దాచుకుంది. ఇప్పుడు ఇలా జరిగి బేబీ దూరం అయ్యిందంటే భరించగలదా? తనని నేను ఓదార్చగలనా అన్నాడు అఖిల్ ఏడుస్తూ. ఇంతలో నర్సు వచ్చి ఓ చిన్న మూటని తీసుకుని వచ్చి, సార్ బేబీ బాడీ మీరు పుడుస్తారా లేదా మా సెంట్రీకి ఇచ్చి? నో వద్దు, నేనే పుడుస్తాను, ఇటివ్వండి అంటూ ఆ మూట అందుకున్నాడు. సెంట్రీ ఆ మూట ఎటు విసురుతాడో, ఆ తర్వాత ఏం జరుగుతుందో ఊహించుకుంటూ ఆ మూటని గుండెలకు హత్తుకుని, చిన్ని తల్లి, మాకు అందరాని లోకాలకు వెళ్ళిపోయావా? నీ ముఖం కూడా చూసే భాగ్యం లేకుండా చేశాడే ఆ దేవుడు. మీ అమ్మకి నేనేం సమాధానం చెప్పను? ఇంత అన్యాయం చేస్తావని అనుకోలేదు తల్లి అంటూ గుండె లబిసేలా ఏడుస్తుంటే ఆపడం విష్ణు సావిత్రుల తరం కాలేదు.
కాసేపటికి తేరుకున్న అఖిల్, మామయ్య పద, నా బిడ్డని సాగనంపుదాం అన్నాడు ఉద్వేగంతో. ఇద్దరూ వెళ్లి బేబీని తమ సొంత స్థలంలో పూడ్చిపెట్టి వచ్చారు. ఆ రోజంతా పచ్చి మంచినీళ్లు కూడా తాగలేదు ఎవరు. మరునాడు మెలకువ రాగానే మోహన చుట్టూ చూసింది. బిడ్డ కనపడకపోవడంతో అఖీ అఖీ అంటూ గట్టిగా పిలిచింది. ఆ అరుపులు విన్న అఖిల్ పరుగున వచ్చాడు. వెనకే విష్ణు, సావిత్రి కూడా. అఖీ, మన బిడ్డ. ఏం సమాధానం చెప్పాలో తెలియక అలాగే నిలబడిపోయిన అఖిల్ని చూస్తూ, మాట్లాడవేం అఖిల్, మన బిడ్డ ఎక్కడా అంటూ రెట్టించి అడిగింది. సమాధానం లేని ప్రశ్నకు బదులెలా ఇవ్వగలడు తను? లేని బిడ్డని ఎలా తీసుకురాగలడు? అందుకే మౌనాన్ని ఆశ్రయించాడు, ఉబికి వస్తున్న కన్నీటిని అదిమిపట్టి. అంకుల్, అఖిల్ సమాధానం చెప్పడం లేదేంటి? నా బిడ్డ ఎక్కడా అంది విష్ణుని చూస్తూ. అతను సమాధానం ఇవ్వకపోయేసరికి, ఆంటీ నువ్వైనా చెప్పు, బిడ్డ ఎక్కడుంది? నేను వెంటనే చూడాలి తనని అంది సావిత్రి వైపు చూస్తూ. ఎవరూ సమాధానం ఇవ్వకుండా ఉండిపోవడంతో, సమాధానం ఇవ్వకుండా నిలబడి ఉన్నారే, నా బిడ్డ ఎక్కడా చెప్పండి అంటూ గట్టిగా అరుస్తూ అడిగింది. అలా అడుగుతున్నప్పుడు ఆమె గొంతులో వణుకు, ఇంకాసేపటికి ఫిట్స్ మొదలై కాళ్ళు చేతులు కొట్టుకుంటోంది. అఖిల్ డాక్టర్కి పరిగెత్తుకుంటూ వెళ్ళి విషయం చెప్పాడు. ఆమె వెంటనే వచ్చి మోహన్ని చూసి ఓ 2 ఇంజక్షన్లు వేసింది. కాసేపటికి మోహన స్పృహ కోల్పోయింది. డాక్టర్, మోహన్కి ఏమయ్యింది అన్నాడు. అఖిల్, మీరు నాతో రండి అంటూ తన క్యాబిన్కి వెళ్ళింది డాక్టర్. అఖిల్, విష్ణులు డాక్టర్ వెనకాలే వెళ్ళి, చెప్పండి డాక్టర్, ఏం జరిగింది మోహన్కి అన్నాడు. ఒకసారి ఆమెను ఈఎన్టీ డాక్టర్, నర్స్ డాక్టర్కి చూపించాల్సి ఉంటుంది అంది. ఏమైంది డాక్టర్ తనకి, ఎందుకు అన్నాడు అఖిల్ కంగారుగా. తన తలకి ఏదైనా దెబ్బ తగిలిందేమో అన్న చిన్న అనుమానం, దానివల్లే ఫిట్స్ వచ్చుంటాయి. నేను డాక్టర్ని ఇక్కడికే రప్పిస్తాను అంది. ఓకే డాక్టర్ అనడం తప్పించి ఇంకేం అనలేకపోయాడు అఖిల్. డాక్టర్స్ వచ్చి మోహన్ని టెస్ట్ చేశారు. ఆమె బ్రెయిన్కి స్కాన్ చేశారు. ఇంకొన్ని టెస్టులు చేశాక అఖిల్ని పిలిచారు. మిస్టర్ అఖిల్, తలకి దెబ్బ తగలడంతో బ్లడ్ క్లాట్ అయింది. దాంతో ఆమెకు ఫిట్స్ వచ్చింది. ఈ పొజిషన్లో ఆమెకి బేబీ లేదనే విషయం తెలిస్తే పానిక్ అయి ఆమె కోమాలోకి వెళ్ళిపోవచ్చు, లేదా బ్రెయిన్ డెడ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. నో, అలా కాకూడదు. నా మోహన్కి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను డాక్టర్, అది నా ప్రాణం అన్నాడు అఖిల్ ఏడుస్తూ. ఆమె ప్రాణాలు కాపాడుకోవాలంటే బేబీ బ్రతికే ఉందని, పుట్టడంతో హెల్త్ కాంప్లికేషన్స్ రావడంతో ఇంటెన్సివ్ కేర్లో ఉంచాలని చెప్దాము, అలా ఆమె ప్రాణాలను కాపాడుకోవడమే అన్నారు డాక్టర్స్. కానీ ఇలా ఎన్నాళ్ళు డాక్టర్? తన మానసిక పరిస్థితి కాస్త కుదుటపడ్డాక ట్రీట్మెంట్లో ఉన్న బేబీ చనిపోయిందని చెబుదాము. అప్పుడు తను అంతగా పానిక్ అవ్వకపోవచ్చు. కానీ తనకి నిజం తెలిసే వరకు తను ఏం చేసినా ఏమన్నా మీరు రియాక్ట్ కాకండి. బిడ్డని చూడాలని ఆ తల్లిని అర్థం చేసుకోండి. మోహనని కూడా పసిపాపలాగానే చూసుకోండి. టేక్ కేర్ ఆఫ్ హర్ అంటూ వెళ్ళిపోయారు డాక్టర్లు. రాత్రికి మెలకువ వచ్చిన మోహన్కి బేబీ ఇంటెన్సివ్ కేర్లో ఉందని, ఎవరిని ఎలో చేయరని చెప్పాడు అఖిల్.
దూరం నుంచే చూస్తాను అంటే, లేదు మోహన, బేబీకి కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి, బయట వాళ్ళు వెళ్తే ఆ ఇన్ఫెక్షన్లు పెరిగే ఛాన్స్ ఉంది అంటూ హాస్పిటల్లో ఉన్నన్నాళ్ళు సర్ది చెప్పాడు. ఇంకా ఎక్కువగా కేకలు వేస్తే సెడేటివ్స్ ఇచ్చి పడుకోబెట్టేవారు. తనని అలా చూస్తూ ఉండలేక పిచ్చివాడిలా తయారయ్యాడు అఖిల్. వారం తర్వాత మోహన్ని డిశ్చార్జ్ చేశారు. అప్పటి నుంచి మోహన్ని సముదాయించడం ఇంకా కష్టంగా మారింది. బేబీ కోసం అడిగి అడిగి అఖిల్ని విసిగిస్తుంటే ఓ రోజు కోపం తట్టుకోలేక కొట్టేశాడు. దాంతో ఆమె కళ్ళు తిరిగి పడిపోయింది. ఎందుకు నా పాపను నాకు చూపించడం లేదు, ఏం చేశావు తన్ని అంది ఓ రోజు. చెప్పాగా మోహన, బేబీకి హెల్త్ బాగాలేదని, క్యూర్ అయ్యాక తీసుకుని వస్తాను సరేనా అని తప్పించుకోబోయాడు. ప్రతిరోజు ఇదే మాట చెప్పి తప్పించుకుంటున్నావు అఖి, పాపకి పాలు పట్టాలి, నా రొమ్ములు గడ్డ కట్టేస్తున్నాయి, నొప్పి భరించలేకపోతున్నాను, అయినా చూస్తూ ఉన్నావంటే నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, ఏం చేశావో చెప్పు అంది కోపంగా. నేనేమీ చేయలేదురా, బేబీ హాస్పిటల్లో ఉంది అన్నాడు అఖిల్. లేదు, ఇన్ని రోజులు ఉంచరు ఎవరూ, కనీసం ముఖం కూడా చూడనివ్వకుండా. ఏదో జరిగింది, ఏం చేశారో చెప్పండి, మీరంతా కలిసి ఏదో చేశారు అంటూ ముగ్గురిని తిట్టడం మొదలుపెట్టింది. చెప్పాం కదమ్మా పాప హాస్పిటల్లో ఉందని అంది సావిత్రి. అబద్ధం చెప్తున్నావు నువ్వు. లేదు, బేబీ హాస్పిటల్లో లేదు. అయినా ఓ కన్న తల్లి పడే ఆవేదన నీకు అర్థం కావడం లేదా? ఎలా అవుతుందిలే, గొడ్రాలివి కదా, నవమాసాలు మోసి పిల్లలను కనుంటే ఆ బాధ తెలిసేది. పుట్టి ఇన్ని రోజులైనా నా బిడ్డని చూడకపోతే నా మనసు ఎంతలా కుమిలిపోతుందో అంటూ పిచ్చి పట్టిన దానిలా అరుస్తూ, ఓహ్ నీకు పిల్లలు లేరు కదా, నీ ఎదురుగా నేను బిడ్డని కనేసరికి కుళ్ళుతో నా బిడ్డని నువ్వే మాయం చేశావు, ఎవరికో దాన్ని ఇచ్చేశావు అంతే కదా, మేనత్తే తప్పు చేసింది కాబట్టి సర్ది చెప్పుకుంటున్నాడు నా మొగుడు, అంతేనా, ఏం చేసావే రాక్షసి అంటూ ఫ్లవర్ వాజ్ని ఆమె పైకి విసిరింది. జస్ట్ మిస్, కళ్ళు పోవాల్సిందే. దాంతో కోపంతో మోహన చెంపపై కొట్టి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. తను వెళ్ళిపోయాక మోహన ఫ్యాన్కి ఉరివేసుకుని చనిపోవాలని ప్రయత్నించడం అప్పుడే ఆమెకు మందులు ఇవ్వడానికి వచ్చిన సావిత్రి చూసి ఆమెను కాపాడడంతో పెద్ద గండమే తప్పింది. సావిత్రి ఏడుస్తూ ఫోన్ చేయడంతో అఖిల్ ఇంటికి పయనమైనాడు. వేగంగా వెళ్తున్న కారుకి అతని ఆలోచనలకి ఒకేసారి బ్రేక్ పడింది. ఎవరో కారుకి అడ్డంగా రావడంతో. ఎవరో ముఖాన్ని కప్పుకున్న మనిషి రోడ్డు దాటుతూ చూసుకోకుండా అఖిల్ కారుకి అడ్డంగా వచ్చింది. అతను బ్రేక్ వేయకపోతే ఆమె ప్రాణం పోవాల్సిందే. కోపంగా కిందకు దిగి, ఏయ్ చూసుకుని వెళ్ళడం తెలియదా నీకు అంటూ కోపగించుకుంటున్నా ఆ వ్యక్తి పట్టించుకోకుండా వెళ్ళిపోవడం ఆశ్చర్యంగా అనిపించింది అఖిల్. ఓ నాలుగైదు కుక్కల అరుపు వినపడింది రోడ్డు పక్కనే ఉన్న పొదల్లో. అసంకల్పితంగా అటువైపు చూశాడు. ఏదో మూట చుట్టూ తిరుగుతూ గొడవ పడుతున్నాయి. ఎందుకో అతని మనసు కీడు శంకిస్తుండగా అటు పరిగెత్తాడు. కర్రలతో ఆ కుక్కల్ని తరిమి ఆ మూటను విప్పి చూశాడు. ముద్దుగా బొద్దుగా అందంగా ఉన్న ఆడబిడ్డ ఎవరో పడేశారు. ఇందాక రోడ్డుపై తన కారుకి అడ్డుగా వచ్చిన వ్యక్తే పొదల్లోకి విసిరేసి వెళ్ళిపోతున్నట్టుగా ఉంది అనుకుంటూ ఆ బిడ్డని తనతో పాటు తీసుకుని వెళ్ళి కారులో పెట్టాడు. మోహన పడే బాధని చూడలేక ఆ దేవుడే ఓ పరిష్కారం చూపించాడు అనుకుని దారిలో బిడ్డకి చిన్న డ్రెస్సులు, డైపర్లు తీసుకుని పాపకి తొడిగి ఇంటికి పయనం అయ్యాడు. మంచంపై నీరసంగా పడుకుని ఉంది మోహన. పాపా, నా పాప, వీళ్ళు నిన్ను నా నుంచి దూరం చేయాలని చూస్తున్నారు. ఆఖరికి నన్ను ప్రాణంలా చూసుకునే అఖిల్ కూడా నాపై చేయి చేసుకుంటున్నాడు. నువ్వు లేకపోతే నేను బతకలేను. ఎక్కడున్నావు తల్లి? దేవుడా, నన్నింతగా శిక్షించడం ఏమైనా బాగుందా? కన్నబిడ్డను కళ్ళారా చూసుకునే భాగ్యానికి కూడా నాకు రాసిపెట్టలేదా? నేనేం పాపం చేశాను అనుకుంటూ తనలో తానే కుమిలిపోతుంది. అత్తయ్య అనే పిలుపు వినిపించడంతో సోఫాలో కూర్చున్న సావిత్రి, అప్పటికే ఇంటికి చేరిన విష్ణు గుమ్మం వైపు చూశారు. చేతిలో బిడ్డతో అఖిల్. ఆశ్చర్యంగా అతని దగ్గరకు వెళ్ళి, అఖిల్, ఈ బిడ్డ అన్నారు. అతను విషయం మొత్తం చెప్పాడు. ఆ దేవుడే మనకు దారి చూపించాడు అనుకుంటూ, మోహన, పాప, నీ పాప వచ్చిందిరా అంటూ పిలిచింది సావిత్రి. పాప, నా పాప వచ్చిందా? అఖిల్ పాపను తీసుకుని వచ్చాడు, పాప వచ్చింది అంటూ పరుగున బయటకు వచ్చింది మోహన. చేతిలో ఉన్న బిడ్డను చూడగానే ఆమెలో ఆనందంతో పాటు కన్నీరు. అఖిల్ లోపలికి తీసుకుని రాబోతుంటే ఆగండి అంది. ముగ్గురులోనూ ఆశ్చర్యం, భయం. హాస్పిటల్ నుంచి తీసుకుని వస్తున్నారు. ఎంత దిష్టి తగిలిందో నా బిడ్డకి, ఉండండి దిష్టి తీస్తాను అంటూ దిష్టి నీళ్లు సిద్ధం చేసి, ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఆ హాస్పిటల్లో నిన్ను తాకిన ప్రతి ఒక్కరి దిష్టి పోవాలి అంటూ దిష్టి తీసింది. ఇప్పుడు రండి ఇంట్లోకి. వాటిని బయట పారబోసి ఇంట్లోకి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని అఖిల్ చేతిలోని బిడ్డని అందుకుంది. ఆమె చేతిలోకి వెళ్ళగానే అంతవరకు పడుకుని ఉన్న బిడ్డ నిద్ర మేల్కొని ఒక్కసారిగా ఏడుపు మొదలుపెట్టింది. అయ్యో తల్లి, ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగింది? అఖిల్, పాప ఎందుకు ఏడుస్తుంది అంది కంగారులో ఏం చెయ్యాలో తెలియక. అప్పుడు గుర్తుకొచ్చింది, అఖిల్కి పాల డబ్బా పౌడర్ కొనడం మర్చిపోయాను, ఆకలికి ఏడుస్తుందేమో అనుకుంటూ మామయ్య అంటూ విష్ణుని పక్కకు పిలిచి విషయం చెప్పాడు. నేను ఇప్పుడే వెళ్ళి తెస్తాను అంటూ విష్ణు బయటికి వెళ్ళబోయాడు. బిడ్డ కంకటిల్లేలా ఏడుస్తుంటే మోహన్లోని మాతృహృదయం కరిగి ఆమె రొమ్ములో చిన్న నొప్పి మొదలైంది. అప్పుడు అర్థమైంది మోహన్కి పాపకి ఆకలేస్తుందని. వెంటనే తన చీరచాటున బిడ్డను ఉంచి జాకెట్ హుక్స్ తొలగించి స్తనాలను బిడ్డ నోటికి అందించింది. బిడ్డ వెంటనే అందుకుంది. కాసేపు ఏడ్చింది. మోహనకి ముఖంలో బాధ. కానీ మరి కాసేపటికే బిడ్డ ఏడుపు ఆపేసింది. మోహన ముఖంలో బాధస్తానే నవ్వు వికసించడంతో ముగ్గురులను ఆశ్చర్యంతో కూడిన ఆనందం. బిడ్డ కడుపు నిండా పాలు తాగి నిద్రపోయాక చీరను సవరించుకుని కన్నీరు నిండిన కళ్ళతో అఖిల్ వైపు చూసి, thank you Akhil, నా బిడ్డను నాకు అప్పగించి అపూర్వమైన బహుమతిని ఇచ్చావు. ఓ తల్లికి తన బిడ్డను చేతుల్లోకి తీసుకుని పాలివ్వడం కంటే గొప్ప అనుభూతి ఏదీ ఉండదు తెలుసా? ఇన్నాళ్ళు అది లేక నేనెంత వేదన చెందానో, దానివల్లే నిన్ను చాలా బాధ పెట్టాను. ఎప్పుడూ అడిగేవాడివి, ఏం కావాలో చెప్పు, చిటికెలో తెస్తాను. ఇంతకన్నా గొప్ప బహుమతి ఏదైనా ఉంటుందా అంది కళ్ళల్లో మెరుపుతో. ఆంటీ, నన్ను క్షమించు, నిన్ను అనరాని మాటలు అన్నాను. అంకుల్, మీరు కూడా క్షమించండి అంది సావిత్రి వైపు చూసి. అయ్యో, అవేం మాటలమ్మా, పిల్లని చూపించడం లేదన్న బాధతో అన్నావు. ఆ మాత్రం దానికే క్షమాపణలు ఎందుకు? మా కూతురుగా నీకు అనే అధికారం, హక్కు ఉన్నాయి అంది సావిత్రి. అది మీ మంచితనం, కానీ నేనెంత ఫూలిష్గా బిహేవ్ చేశానో నాకు తెలుసు అంది తలదించుకుని. ఇన్నాళ్ళు బిడ్డను తేలేదని బాధపడ్డావు, ఇప్పుడు మమ్మల్ని తిట్టామని బాధపడుతున్నావు. అవన్నీ పక్కన పెట్టేసి నవ్వు తల్లి అన్నాడు విష్ణు. అఖిల్ మాత్రం మోహన్లో వచ్చిన మార్పుని, ఆ మార్పుకు కారణమైన బిడ్డని చూస్తూ ఉండిపోయాడు. అఖిల్, ఇంతకీ బిడ్డ ఎవరి పోలిక అంది మోహన. గతుక్కుమన్నాడు అఖిల్ ఏం చెప్పాలో తెలియక. చిన్నపిల్లలకి పోలికలు అప్పుడే ఎలా తెలుస్తాయి? అది పడుకుంది కదా, దానికి పక్క సిద్ధం చేసి అందులో పడుకోబెట్టు. అఖిల్, నువ్వు మీ మామయ్య సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు బారసాల చేయాలో కనుక్కోండి అంటూ తొందర పెట్టింది సావిత్రి. సరే అని ఎవరికి కేటాయించిన పనులు వారు చేయడానికి సిద్ధమయ్యారు. పాప రాకతో ఆ ఇంట్లో కోల్పోయిన ఆనందం మరోసారి తిరిగొచ్చింది. అమ్మ ఎవరికైనా అమ్మే. ఈ కథ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.